ఓం అన్నపూర్ణాయే నమః. ఈ వీడియోలో రెస్టారెంట్ స్టైల్ పుట్టగొడుగుల వేపుడు ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. ఈ మష్రూమ్స్లో ప్రోటీన్ కంటెంట్ తక్కువగానే ఉంటుంది, కానీ ఫైబర్, మినరల్స్ అండ్ విటమిన్స్ బోలెడన్ని ఉంటాయి. సో అప్పుడప్పుడు మన డైట్లో వీటిని కూడా ఇంక్లూడ్ చేసుకోవడం చాలా మంచిది. మెయిన్గా విటమిన్ డి ఇంకా విటమిన్ B12 deficiency ఉన్న వాళ్ళు వారానికి ఒక్కసారైనా ఇవి తినటం చాలా మంచిది. ఈ రెసిపీ కోసం నేను ఇక్కడ 400 గ్రాములు అంటే 2 ప్యాకెట్ల పుట్టగొడుగులు తీసుకున్నాను. వీటిని క్లీన్గా 3 నుండి 4 సార్లు కడిగి శుభ్రం చేసుకోవాలి. ఫ్రెష్ అండ్ లేటెస్ట్గా ప్యాక్ చేసిన మష్రూమ్స్ అయితే క్లీనింగ్ ఈజీ అవుతుంది. ఇప్పుడు వీటిలో పెద్ద మష్రూమ్స్ అయితే 4 ముక్కలుగా, చిన్నవైతే 2 ముక్కలుగా కట్ చేసుకుని రెడీగా పెట్టుకోవాలి. వీటిల్లో క్లీన్ ఇంకా ఫ్రెష్గా అనిపించిన మష్రూమ్ స్టెమ్స్ని కూడా నేను ఈ రెసిపీలో కొన్ని వాడుతున్నాను. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ మీడియం హీట్లో పెట్టుకుని కడాయిలో కట్ చేసిన మష్రూమ్స్ని వేసుకోవాలి. అలాగే వీటిలో వాటర్ కంటెంట్ కాస్త తగ్గించడానికి చిటికెడు ఉప్పు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుని ఇలా కవర్ చేసి మీడియం టు హై హీట్లో 5 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఆయిల్లో ఫ్రై చేయడానికి ముందే ఇలా కాస్త కుక్ చేయటం వల్ల ఈ మష్రూమ్స్లో ఉన్న వాటర్ కాస్త రిలీజ్ అయిపోతుంది. దీనివల్ల ఆయిల్లో వేయగానే ఇవి చిటపటలాడకుండా ఉంటాయి. 5 నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ మష్రూమ్స్ని రిలీజ్ అయిన వాటర్ నుండి సపరేట్ చేసి ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. ఈ వాటర్ని పడేయాల్సిన అవసరం లేదండి, కావాలంటే సూప్ తయారీలోకి వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ ఉడికించుకున్న మష్రూమ్స్లో అర టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే అరకప్పు బియ్యపిండిని వేసుకుని ఇంకా అసలు వాటర్ యాడ్ చేయకుండా చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైయింగ్కి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ కోసం ఈ స్టేజ్లో మీ టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే 2 టీ స్పూన్లు కార్న్ఫ్లవర్ లేదా కార్న్ స్టార్చ్ అని కూడా అంటారు. అలాగే మంచి కలర్ కోసం పావు టీ స్పూన్ కాశ్మీరీ కారం యాడ్ చేసుకోవాలి. చిన్న టెక్నికల్ ఇష్యూ వల్ల నేను ఆ క్లిప్ ఇక్కడ చూపించలేకపోతున్నాను. సో ఈ మసాలాలన్నీ మష్రూమ్స్కి చక్కగా కోట్ అయ్యేలా కలుపుకొని నెక్స్ట్ స్టవ్ పైన డీప్ ఫ్రైయింగ్కి సరిపడా ఆయిల్ని వేడి చేసుకొని ఈ కోట్ చేసుకున్న మష్రూమ్స్ని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకుని మీడియం హీట్లో ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెడితే ఆయిల్ పీల్చేస్తాయి, సో మీడియం హీట్లో ఫ్రై చేస్తున్నాము కాబట్టి పెద్ద ఎక్కువ టైం ఏం పట్టదు. ఇలా నెమ్మదిగా గరిటెతో తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే 5 నిమిషాల్లోపే చక్కగా క్రిస్పీగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి మారిపోతాయి. నెక్స్ట్ వెంటనే వీటిల్లో ఉన్న ఎక్సెస్ ఆయిల్ అబ్జర్బ్ చేసుకోవడానికి ఏదైనా టిష్యూ లేదా పేపర్ టవల్ ఉన్న ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా అన్ని మష్రూమ్స్ని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నిటినీ ఫ్రై చేసుకున్న తర్వాత ఇవి 6 నుండి 8 గంటల వరకు ఫ్రెష్గా ఉంటాయి. మీకు కావాలంటే వెంటనే వీటిని ఫైనల్ కుకింగ్ చేసి సర్వ్ చేసుకోవచ్చు. లేకపోతే మీకు ఉదయం కుదిరినప్పుడు వీటిని రెడీ చేసి పెట్టుకుని మధ్యాహ్నం లేదా సాయంత్రము ఫైనల్గా జీడిపప్పుతో తడక యాడ్ చేసి సర్వ్ చేసుకోవచ్చు. అందుకోసం స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని ప్యాన్లో 2 టీ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసి పావు కప్పు జీడిపప్పు వేసుకుని ఇవి బాగా వేగి గోల్డెన్ కలర్లోకి రాగానే కొద్దిగా కరివేపాకు, 3 పచ్చిమిర్చి ఇలా కట్ చేసి వేసుకోవాలి. వీటిని కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుని నెక్స్ట్ ఇందులో మష్రూమ్స్ని యాడ్ చేసుకోవాలి. అలాగే మంచి ఫ్లేవర్ ఇంకా టేస్ట్ కోసం ఈ స్టేజ్లో పావు టీ స్పూన్ పావుబాజీ మసాలా ఇంకా పావు టీ స్పూన్ కారం వేసుకుని జస్ట్ ఒక్క నిమిషం పాటు బాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేస్తే వేడివేడిగా కరకరలాడే పుట్టగొడుగుల వేపుడు రెడీ అయిపోయింది. ఈ ఫైనల్ కుకింగ్ ప్రాసెస్ ఏదైతే మనం జీడిపప్పు, కరివేపాకు ఇవన్నీ వేస్ట్ చేసాం కదా, ఈ స్టెప్ మాత్రం తప్పకుండా జస్ట్ బిఫోర్ సర్వింగ్ అంటే సర్వ్ చేసే ముందే ప్రిపేర్ చేయాలి. అప్పుడే వీటి అసలైన రుచిని ఎంజాయ్ చేయొచ్చు. రెస్టారెంట్స్లో కూడా ఇదే ప్రాసెస్ ఫాలో అవుతారు కాబట్టి మనం ఎప్పుడు ఆర్డర్ చేసినా వేడివేడిగా సర్వ్ చేయగలుగుతారు. మరి ఈసారి మష్రూమ్స్తో ఈ క్రిస్పీ ఇంకా టేస్టీ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి.